2025 ఏప్రిల్ 22న జమ్మూ అండ్ కాశ్మీర్లో పహల్గామ్ సమీపంలో బైసారన్ లోయలో ఉగ్రవాద దాడి జరిగింది. ఈ దాడిలో కనీసం 28 మంది మరణించారు. ఇంకా టెర్రరిస్ట్ అటాక్ ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, దీనికంటే ముందు ప్రధాని మోడీని టార్గెట్ చేశారా, ఈ అటాక్ ఎవరు చేశారు, ఎవరు చేయించారు, పహల్గామ్ టెర్రరిస్ట్ ఆచూకీ చెప్పిన వాళ్ళకి రూపాయలు 20 లక్షల reward, Indian prime minister terrorist attack గురించి ఏం చెప్పారు, Jammu and Kashmir chief minister terrorist attack గురించి ఏం చెప్పారు, నెక్స్ట్ Indian army ప్లాన్ ఏం ఉండొచ్చు. ఇప్పుడు డీటెయిల్డ్గా వెళ్దాం. టెర్రరిస్టులు ఎక్కడ దాడి చేశారు? జమ్మూ కాశ్మీర్లో టూరిస్టులను టార్గెట్ చేసుకుని ఉగ్రవాదులు మారణ హోమానికి తెరలేపారు. ప్రముఖ పర్యాటక ప్రాంతమైన పహల్గాంపై ఉగ్రవాదులు కాల్పులకు తెగబడ్డారు. 28 మృతి చెందగా మరికొందరు గాయపడ్డారు. అందులో పలువురి పరిస్థితి సీరియస్గా ఉండడం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. టూరిస్టులే లక్ష్యంగా ఉగ్రవాదులు ఈ దాడి చేశారు. ఈ బైరసన్ పక్కనే ఉన్న పైన అడవుల నుంచి దాదాపు 5 ఉగ్రవాదులు సైన్యం దుస్తులు వేసుకుని విశాలంగా ఉన్న లోయ ప్రాంతంలో చేరుకున్నారు. ఈ క్రమంలోనే అక్కడే పర్యాటకులు అధికంగా ఉన్న 3 ప్రదేశాలను టార్గెట్ చేసుకుని అక్కడే దాడి చేయాలని నిర్ణయించుకున్నారు. సరిగ్గా మధ్యాహ్నం 1:50 సమయంలో మొదటి రౌండ్ కాల్పుల శబ్దం వినిపించింది. దీంతో ఆ తుపాకీ సౌండ్లు విని పర్యాటకులు చెల్లా చెదురుగా పరుగులు తీశారు. ఈ క్రమంలోనే అక్కడే ఉన్న పర్యాటకులను వారి పేరు, మతం అడిగి మరీ ముఖ్యంగా పురుషులను టార్గెట్ చేసుకుని కాల్పులు జరిపారు. చనిపోయిన వారిలో చాలామంది పర్యాటకులు తలపైన తుపాకీ పెట్టి పాయింట్ బ్లాంక్ రేంజ్ కాల్పులు జరపడంతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఈ నేపథ్యంలో అతి సమీపం నుండి టూరిస్టులకు కాల్చడంతో 10 నిమిషాల్లోనే 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. ఆ తర్వాత వచ్చిన దారి గుండానే తిరిగి పైన అడవుల్లోకి పారిపోయారు. పహల్గాంలో పర్యాటకులపై దాడి జరిపిన ఉగ్రవాదులు సైనిక యూనిఫారాలు, American made M4 carbine assault rifle, AK-47 ధరించి వచ్చి దాదాపు 70 రౌండ్లు కాల్పులు జరిపినట్టు ప్రాథమిక దర్యాప్తుల్లో వెల్లడైంది. ఉగ్రవాదులు మొట్టమొదటిగా ప్రధాని మోడీని టార్గెట్ చేశారా? ప్రధాని Modi kashmir పర్యటన సందర్భంగా టెర్రరిస్ట్ అటాక్ జరపాలని మొట్టమొదటిగా ప్లాన్ చేశారు. అయితే ప్రధాని పర్యటన అనూహ్యంగా రద్దు కావడంతో ఆ ఉగ్రవాదులు పహల్గాంలో టూరిస్టుల మీద అటాక్ చేశారు. ఇక ఈ దాడి వెనుక Lashkar-e-Taiba ఉగ్రవాది సైఫుల్లా ఖలీద్ హస్తం ఉన్నట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర Modi ఈ నెల 18వ తేదీన జమ్మూ కాశ్మీర్లో పర్యటించాల్సి ఉండగా ఆ టూర్ రద్దయింది. జమ్మూ కాశ్మీర్లో కత్రాలో పర్యటించి కత్రా నుంచి శ్రీనగర్ వరకు వందే భారత్ ఎక్స్ప్రెస్ను ప్రారంభించాల్సి ఉంది. అంతేకాకుండా ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన చీనాబ్ రైల్వే బ్రిడ్జ్ని కూడా సందర్శించాలని ప్రధాని టూర్లో షెడ్యూల్లో చేర్చారు. అయితే ఆ పర్యటన ఆకస్మికంగా రద్దయింది. ఏప్రిల్ 18, 19 తేదీలో జమ్మూ కాశ్మీర్లో వాతావరణం పరిస్థితులపై భారత వాతావరణ శాఖ జారీ చేసిన ప్రతికూల వాతావరణ సూచనలతో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఏప్రిల్ 18, 19 తేదీలో అక్కడ భారీ వర్షాలు, మంచు కురిసే అవకాశాలు ఉన్నాయని ఐఎండీ హెచ్చరికతో ప్రధాని Modi టూర్ రద్దు చేశారు. 2 రోజులుగా పహల్గామ్ లోయ ప్రాంతాన్ని మొత్తాన్ని మిలిటరీ జల్లెడ పడుతున్నాయి. ఇప్పటికీ ఆ దాడికి పాల్పడ్డ ముగ్గురు ఉగ్రవాదుల ఊహా చిత్రాలను విడుదల చేసిన భారత బలగాలు వారిపై ఇప్పుడు రివార్డును కూడా ప్రకటించాయి. ముగ్గురులో ఏ ఒక్కరి ఆచూకీ చెప్పినా రూపాయలు 20 లక్షలు ఇస్తామని ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు.
ఉగ్రవాదంపై Modi ఏమన్నారు? నేను ప్రపంచమంతటికి చెబుతున్నా, భారతదేశం ప్రతి ఉగ్రవాది మరియు మద్దతుదారుని గుర్తిస్తుంది, జాడ తీస్తుంది మరియు శిక్షిస్తుంది. మేము వారిని భూమి యొక్క నలుమూలలకు వెంబడించి మరీ శిక్షిస్తాం అని Modi బీహార్ సభలో అన్నారు. ఉగ్రవాదంపై Jammu and Kashmir chief minister Omar Abdullah ఏమన్నారు? దేశ ప్రజలను కాశ్మీర్ను శత్రువులుగా భావించవద్దని నేను అభ్యర్థిస్తున్నాను. ఇది మేము చేసింది కాదు. దీని వెనుక pakistan ఉంది. మేము 35 సంవత్సరాలుగా ఈ బాధను అనుభవిస్తున్నాం అని ఆయన అన్నారు. ఇతర రాష్ట్రాల్లో kashmir పిల్లలను లక్ష్యంగా చేసుకుంటున్నారనే వార్తలు చాలా బాధాకరమైనవి అని వాటిని ఆపివేయాలని ఆయన అన్నారు. జమ్మూ కాశ్మీర్లో ప్రజలు శాంతిని కోరుకుంటున్నారు. ఈ హింస మాకు ఇష్టం లేదు అని ఒమర్ అబ్దుల్లా అన్నారు. పాకిస్తాన్పై భారత సైన్యం ప్రణాళిక ఏమిటి? 2016లో ఉరీ దాడికి ప్రతీకారంగా భారతదేశం నియంత్రణ రేఖ లైన్ ఆఫ్ కంట్రోల్ దాటి మెరుపు దాడులు చేసింది. అదేవిధంగా 2019లో పాకిస్తాన్లో బాలాకోట్లో చొచ్చుకుపోయి వైమానిక దాడులు చేసింది. ఇలాంటి దాడులు ఏమైనా ఛాన్స్ ఉండొచ్చు. ఇండియా నుంచి సర్జికల్ స్ట్రైక్స్ ఉండొచ్చని already Pakistan air force high అలర్ట్లో ఉంది. పాకిస్తాన్పై భారత ప్రభుత్వం తీసుకున్న చర్య ఏమిటి? పాకిస్తాన్లో 48 గంటల్లో ఇండియా వదిలిపోవాలని ఆదేశించింది. ఇక మెడికల్ వీసాలు 29 తేదీ వరకు పనిచేస్తాయని స్పష్టం చేసింది. సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడం, అట్టారి వాఘా చెక్పోస్ట్ను మూసివేయడం, సార్క్ వీసా మినహాయింపు పథకంలో భాగంగా పాక్ జాతీయులు భారత్లోకి ప్రవేశించడం తదితర కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఇండస్ వాటర్ ట్రీటీ. సింధు నదీ జలాల ఒప్పందం తక్షణమే రద్దు కావడంతో పాక్కు నీటి విడుదల చేయడం ఆగిపోనుంది. అయితే టిబెట్లో పుట్టే ఈ సింధు నది భారత్ గుండా ప్రవహించి pakistan చేరుతుంది. పాకిస్తాన్లో వ్యవసాయ రంగానికి కీలకంగా ఉండటమే కాకుండా ఆ దేశ జనాభాకి తాగునీటిని అందించడంలో కూడా ఈ సింధు నది ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు ఈ ఒప్పందం రద్దుతో భారత్ నుంచి పాక్కు నీటి ప్రవాహం ఆగిపోనుంది. ఫలితంగా అక్కడ ప్రజలు నీరు లేక అల్లాడిపోవడమే కాకుండా పంటలకు నీరందక వ్యవసాయం నిలిచిపోతుంది. pakistan ఎడారి ప్రాంతంగా మారబోతుంది.